Hi hello welcome back to my channel. ఇప్పుడు పల్లీల వేపుడు ఎలా చేసుకుందామో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. పల్లీల వేపుడు చేయడం చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో పల్లీలు మునిగే వరకు ఆయిల్ పోసుకోవాలి. తక్కువ పోసుకుంటే పల్లీలు అనేవి బాగా వేగవండి. 1.5 కప్పు వరకు నేను పల్లీలు తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. ఇలా వేసాక బాగా మునిగే వరకు కలిపి కాసేపు వెయిట్ చేయాలి, ఎందుకంటే అవి వేగాలి కాబట్టి. ఆయిల్ కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేయాలండి. మరీ ఎక్కువగా ఆయిల్ వేడైతే పల్లీలు మాడిపోతాయండి, టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా పైన బుడగల్లాగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఏదైనా మనం చేసే పనిలోనే ఉంటుందండి టేస్ట్ అనేది. పల్లీలు తీయడానికి ఒక జల్లిగంట పెట్టుకోండి, దాంతో అయితే ఈజీగా తీయచ్చు. మరీ ఎక్కువగా మాడిపోతే టేస్ట్ టోటల్గా మారిపోతుంది. ఇలా చేసి ఎవరికి పెట్టినా సరే ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అచ్చం బయట స్ట్రీట్లో దొరికే వాటిలాగే ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు, అలాగే కచ్చాపచ్చాగా దంచు పెట్టుకున్న వెల్లుల్లిపాయలని తీసుకొని అదే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. అలా వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చూపిస్తున్న విధంగా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి తీసి వేసుకోవడమే. అన్నీ ఒకేసారి రావట్లేదు, అందుకే కొన్ని కొన్ని తీస్తున్నాను. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొంచెం కారం దాంట్లో వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువనే వేసుకుంటున్నానండి. మీరు మోతాదులో వేసుకోవచ్చు. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కారం వేసుకోండి, సరిపోతుంది. ఇలా ఒకసారి ప్లేట్ని పట్టుకొని పైకి కిందికి ఇలా అనండి. గరిటెతో అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా బాగా ఉప్పు కారం వాటికి పట్టేలాగా బాగా కలపాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. ఇంట్లో వాళ్ళకి ఇలా స్నాక్స్ లాగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. చూసి వెళ్ళిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.